జగన్ కి గెలిస్తే MLA లు మంత్రులు కూడా కనిపించరు, ఓడిపోతే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కూడా కనిపిస్తారు. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అవగానే ఏ రోజు కూడా MLA లకు కానీ మంత్రులకు కానీ ఎంపీలకు కానీ కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు అని చెప్పేసి మొన్న ఏదైతే ఘోర ఓటమి పాలయ్యారో ఈ క్రమంలో ఆ పార్టీకి సంబంధించిన మాజీ MLA లు మంత్రులే ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఈ క్రమంలో ఈ నెల వైజాగ్లో ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరగనుంది. మరి దానికి సంబంధించి ఇక ఏదైతే ఓటర్లు ఉన్నారో, ఓటర్లు అనగానే ఇది స్థానిక సంస్థల కోటాలో కాబట్టి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు వీరందరికీ సంబంధించిన వాళ్లే ఓటర్లు కాబట్టి ఈ క్రమంలో నిన్న ఏదైతే ఆ ఏజెన్సీ ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలోని ఎంపీటీసీలు జెడ్పీటీసీలతో సమావేశం నిర్వహించారు. సరే, ఎన్నికల సమయం కాబట్టి సమావేశం నిర్వహించడం ఇవన్నీ క్వైట్ కామన్ అనుకోవచ్చు. కానీ ఈ క్రమంలో పోనీ ఆయన ఏమైనా సరే బూస్టింగ్ ఇచ్చే మాటలు మాట్లాడారా అంటే పాత చింతకాయ పచ్చడే, ఎప్పుడు చూసినా ఇదే తంతు. ఇక ప్రజలు విసిగిపోతారా ఏంటా, మనం ఏం మాట్లాడుతున్నాం అనే విధానం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకుంటున్నారో లేదా. కానీ ఒక నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం ఈ విధానం కరెక్ట్ కాదని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అనేది చాలా ప్రతిష్టాత్మకంగా మారింది. బొత్స సత్యనారాయణ గారిని అభ్యర్థిగా నిలబెట్టారనుకోండి, కానీ ఏ మేరకు ఈ స్థానాన్ని నిలబెట్టుకుంటారనేది చాలా వరకు ప్రశ్నార్థకమే. ఎందుకంటే సంఖ్యాపరంగా అయితే 615 మంది ఓటర్లతో ఉన్నారు, మొత్తం ఉంది 841, కూటమికి సంబంధించి ఉన్నది 215 మాత్రమే. మరి ఇటువంటి క్రమంలో ఆ స్థానం నిలబెట్టుకోవాలంటే పెద్ద విషయమేం కాదు. కానీ పవర్ పాలిటిక్స్ అనేది ఒకటి ఉంటుంది చూసారా, ఇప్పుడు కూటమి అధికారంలోనే ఉంది. ఈ క్రమంలో ఇది జగన్మోహన్ రెడ్డి గారి కత్తి మీద సాము లాంటిది. సో ఇక్కడ ఆ ఓటర్లందరినీ ప్రభావితం చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఈయన నిన్న చెప్పిన మాటలు కనుక మీరు వింటే అందులో పెద్దగా ఆశ్చర్యపడవలసిన అవసరం ఏమీ లేదు, అదే రొటీన్ పచ్చడి అనమాట. సో ఆయన మాట్లాడుతుంది ఏంటి? విలువలు, విశ్వసనీయత. ఏంటా విలువలు, ఎక్కడుంది ఆ విశ్వసనీయత? ఇదే విలువలు విశ్వసనీయత కనుక జగన్మోహన్ రెడ్డి గారు పాటించి ఉంటే మొన్న ప్రజలంత ఘోరంగా ఎందుకు ఓడిస్తారు? పోనీ ప్రజలు ఏమన్నా చైతన్యవంతులు కాదా? ఆ మాత్రం అన్నీ విశ్లేషించకుండా ఉంటారా? ఆయన పరిపాలనా తీరులో ఏదైతే నవరత్నాలు అని చెప్పేసి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ నవరత్నాల్లో ఎంతవరకు నిలబెట్టుకోగలిగారు? ముఖ్యంగా మద్యపాన నిషేధం అన్నారు, తర్వాత నియంత్రణ అన్నారు, 5 స్టార్ హోటల్గా పరిమితం చేస్తానన్నారు. మరి అది నిలబెట్టుకోలేదే. అదే నా విశ్వసనీయత అంటే, అవే నా విలువలంటే? ఎంతోమంది నిరుద్యోగ యువత ఎదురు చూసింది మెగా డిఎస్సి కోసం, దాన్ని నిలబెట్టుకున్నారా? మరి ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతే. సిపిఎస్ రద్దు అన్నారు, మరి ఇవన్నీ ఎక్కడ నిలబెట్టుకోకుండా 99% చేసామంటే మరి దాన్ని బట్టి అది నిజమా అబద్ధమా మీరే చెప్పండి. ఎందుకంటే అది మనం చెప్పేది కాదు, ప్రజలే డిసైడ్ చేయాలి. సో మీకు ఉన్న శక్తి, మీకు ఉన్న బలం ఏంటి అనేది మొన్న ఎన్నికల్లో ఆ ఓట్ల రూపంలో చూపించారు. పోనీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఓటమి చెందిన వారు ప్రజా తీర్పును గౌరవిస్తున్నామని చెప్పేసి ఏ నాయకుడైనా అంటారు. కానీ మొట్టమొదటిసారిగా ప్రజా తీర్పును గౌరవిస్తున్నాం అనే మాట మాట్లాడకుండా ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారే. మేము మంచి చేసాం, ప్రజల్లో వ్యతిరేకత లేదు, కానీ ఏదైతే అబద్ధపు హామీలు ఇచ్చారో దాని గురించే ఓట్లు వేసారని చెప్పేసి అన్నారు చూసారా. మరి దీనిని బట్టి జగన్మోహన్ రెడ్డి గారిలో నాయకత్వ లక్షణాలు ఏమైనా సరే లోపించాయా అనే అభిప్రాయం కూడా వెళ్ళబోతుంది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఎమ్మెల్సీ ఎన్నిక పైన ఇంత పటిష్టంగా పనిచేస్తూ ఉన్నారు. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి వచ్చే ఆ విధంగా చేస్తున్నారు. సరే, తప్పేం కాదు, ఒక నాయకుడిగా ఆయన ఉండి వెనకాల ఉండి నడిపించాలనుకోవడం. కాకపోతే అది ఏ మేరకు విజయ తీరాలకు చేరుస్తుంది? ఒకవేళ చేర్చకపోతే ఏంటి వైసీపీ భవిష్యత్తు? ఇక ఈ ఉప ఎన్నికలో వైసీపీ గనక చేదు ఫలితం ఎదురైతే ఓ ప్రక్కన బొత్స సత్యనారాయణ గారి రాజకీయ భవిష్యత్తు, అలాగే వైసీపీ పరిస్థితి కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది ప్రజలందరిలో చర్చ. ప్రధానంగా విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా వాసులు సామాన్యులు కాదండి. మీరు కనుక గుర్తుంచుకున్నట్లయితే 2019 ఎన్నికల్లో త్రిముఖ పోటీలో కూడా Visakhapatnam east, west, north, south ఈ 4 నియోజకవర్గాల్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. అంటే అంత ఎదురుగాల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయగలిగిందంటే అక్కడ ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఎంత చైతన్యవంతంగా ఉంటారు. ఇంకా లోతుగా పరిశీలిస్తే వైఎస్ విజయమ్మను కూడా ఓడించింది అక్కడే. మరి ఇటువంటి ఫలితాలు ఉన్న ఆ ప్రదేశంలో రేపు ఎమ్మెల్సీ ఎన్నికలో ఏ విధంగా వైసీపీ సొంతం చేసుకుంటుంది అనేది ప్రశ్నార్థకమే. దానికి తోడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్లతో మరింత నిరుత్సాహానికి గురైపోతూ ఉంది పార్టీ కేడర్. మరి చూద్దాం ఈయన మాటలు ఎంతవరకు బూస్టప్ ఇస్తాయా, లేదు కేడర్ అదే నిరుత్సాహంలో ఉంటారా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి గెలిస్తేనేమో మంత్రులు, MLA లు కూడా కనిపించరు, ఓడిపోతే మాత్రం ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా కనిపిస్తారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.